హాయ్ హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు మన ఈ వీడియోలో నోరూరించే తాటి చేప లేదా తాటి తాండ్రని చూపించబోతున్నానండి. దీని గురించి ఎక్కువగా పల్లెటూరు వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇది మన హార్ట్కి చాలా మంచిది, అలాగే బ్లడ్ని కూడా ప్యూరిఫై చేస్తుందండి. ముందుగా రెండు బాగా పండిన తాటికాయలను తీసుకొని పైన ఉన్న లేయర్ని పీల్ ఆఫ్ చేసుకోవాలి. బాగా పండిన కాయలైతే తొక్కు ఈజీగా వచ్చేస్తుందండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా తొక్క అంతా తీసేసిన తర్వాత ఈ తాటికాయ గుజ్జుని ఒక గిన్నెలోకి తురుముకోవాలి. మెత్తగా పీచు లేకుండా వచ్చేస్తుందండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి తాటికాయ గుజ్జుని వేసి మీడియం ఫ్లేమ్ మీద టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కలుపుతూ ఉడికించుకోవాలి. మధ్యలో ఒక టూ స్పూన్స్ బెల్లం యాడ్ చేసుకున్నానండి నేనైతే. మీ స్వీట్నెస్కి సరిపోతుంది అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. బెల్లం అంతా కరిగి ఈ కన్సిస్టెన్సీకి వచ్చే వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత త్రీ ప్లేట్స్లోకి కొంచెం నూనె లేదా నెయ్యి వేసుకొని మొత్తం అప్లై చేసి తాటి గుజ్జును వేసి పలుచగా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకొని ఓవర్ నైట్ ఫ్యాన్ కింద పెడితే తెల్లవారేసరికి ఇలా అంతా డ్రై అయిపోతుందండి. లేదా ఒక రోజు అంతా ఎండలో పెట్టినా సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి త్రీ ప్లేట్స్ అయితే వచ్చిందండి. తర్వాత మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకొని స్టోర్ చేసుకోవడమే అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.